హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Annapurna home bakes. ఈరోజు నేను ఒక వెబ్సైట్ నుంచి కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టానండి. అంటే ఇంతకుముందు కూడా నేను వేరే వెబ్సైట్ నుంచి ఆర్డర్ పెట్టేదాన్ని. వాటికి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉండేవి, వీటికి షిప్పింగ్ ఛార్జెస్ లేవు. అంటే అబౌట్ 2500 మనం షాపింగ్ చేస్తే మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉండవన్నమాట. ఈరోజు ఐటమ్స్ అనేది వచ్చాయండి. నేను ఆర్డర్ చేసి జూలై 13 ఆర్డర్ చేస్తే నాకు నిన్న వచ్చాయి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో వాటి ప్రైజెస్ కూడా నేను మీకు చెప్తానండి. ముందుగా మనకు వచ్చిన baking material అన్నీ నేను బాక్స్లోంచి ఓపెన్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అంటే ఏ బాక్స్లో ఏ ఐటమ్ ఉందో నాకు కూడా తెలియదండి ఓపెన్ చేసే వరకు. అంటే వాళ్ళు ప్యాకింగ్ అనేది అంత ప్రాపర్గా చేస్తారనమాట. మనం ఏ వెబ్సైట్ నుంచి అయినా ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టినప్పుడు మనం ఎక్కువ ఆర్డర్ పెట్టకూడదండి, తక్కువ ఆర్డర్ పెట్టుకోవాలి. అంటే ఫస్ట్ టైం కాబట్టి అవి ఎలా వస్తాయో, ఏ కండిషన్లో వస్తాయో అనేది మనకు తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా మనం తక్కువగానే పెట్టుకోవాలి. నేను కొన్న baking items అన్నీ కూడా నాకు మంచి కండిషన్లోనే డెలివరీ అయ్యాయండి. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే మనకి ప్యాకింగ్ అనేది చూడండి ఎంత ప్రాపర్గా వచ్చిందో. ఫస్ట్ వాటిని సీల్ చేసిన కవర్స్ అన్నీ కూడా నేను రిమూవ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఫైనల్గా మీకు చూపిస్తాను.
ఇవేనండి ఫైనల్గా నేను ఆర్డర్ పెట్టిన baking items అనేవి. ఒకసారి చూడండి, మీకు వేటి ప్రైస్ ఎంత అనేది మీకు నేను చెప్తాను. అది డార్క్ కాంపౌండ్ అండి, వెనలీర్ కంపెనీ. అది నాకు 145కి వచ్చింది. స్పాచులా ఏమోని 79 రూపీస్కి వచ్చిందండి. నేను అదే స్పాచులాని ఇంతకుముందు నేను 100 ఆర్ 120 రూపీస్కి నేను తీసుకున్నాను బయట అయితే. ఇవి బర్త్డే టాపర్స్ అండి. నేను 5 తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి 25 రూపీస్ పడ్డాయి. క్వాలిటీ కూడా పర్వాలేదు, నాకు బాగానే ఉన్నట్టు అనిపించాయండి. ఇవి ఫెర్రో రోజర్ షెల్స్ అండి. అంటే ఫెర్రో రోజర్ చాక్లెట్స్ చేసినప్పుడు మనకి షెల్స్ అనేవి యూజ్ అవుతాయి. ఇవి నేను 100 గ్రామ్స్ 95 రూపీస్కి తీసుకున్నాను. ఈ షెల్స్ ఎక్కడ బ్రేక్ అవ్వకుండా మనకి మంచి కండిషన్లో వచ్చాయండి. ప్రాపర్గా ప్యాక్ చేసి పంపించారు. ఇవి వచ్చేసి ఫైర్ పేపర్ అండి. నేను ఇంతకుముందు వేరే వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసినప్పుడు ఫైర్ పేపర్ అనేది ఇలా వచ్చింది. మీకు చూపిస్తాను చూడండి ఓపెన్ చేసి. ఇప్పుడు ఫైర్ పేపర్స్ రెండు అలా వచ్చాయండి. మామూలు ప్యాకింగ్ చేసి పాలిథిన్ కవర్లో ప్యాక్ చేసి వచ్చాయి. ఇప్పుడు రెండు వాటి ప్రైస్ వచ్చేసి రెండు కలిపి 90 రూపీస్ పడ్డాయండి. అంటే ఈచ్ వన్ 45 రూపీస్. ఇప్పుడు నేను చూపించింది GMS powder and CMC powder అండి. ఇవి ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేయడానికి యూజ్ అవుతాయండి. GMS powder వచ్చేసి 90 గ్రామ్స్ 80 రూపీస్ పడింది. అండ్ CMC powder వచ్చేసి 25 గ్రామ్స్ 60 రూపీస్ పడ్డాయండి. ఆ తర్వాత బటర్ ఎసెన్స్ అండి, రెండు తీసుకున్నాను. ఈచ్ వన్ ఎంత పడిందంటే ఈచ్ వన్ 32 రూపీస్ పడ్డాయండి. రెండు కూడా 64 రూపీస్. ఇది ఫాండెంట్ అండి, 900 గ్రామ్స్ 315 రూపీస్కి వచ్చేయండి. అంటే ఫాండెంట్లో 2 టైప్స్ ఉంటాయి. స్ట్రక్చర్ గమ్ పేస్ట్ అని ఒకటి ఉంటుంది, నార్మల్ రోలింగ్ ఫాండెంట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. నేను గమ్ పేస్ట్ తీసుకున్నాను, అంటే టాయ్స్ ఏమైనా ప్రిపేర్ చేయడానికి నేను తీసుకున్నాను అనమాట 900 గ్రామ్స్. ఇవి గోల్డెన్ స్ప్రింకిల్స్ అండి. అంటే మిక్స్డ్ సైజు, అంటే 0 mm సైజు నుంచి ఇంకా కొంచెం పెద్ద సైజు 8 mm అంతవరకు కూడా ఉంటాయండి. 300 గ్రామ్స్ 190 రూపీస్కి వచ్చింది. ఇది న్యూట్రల్ జెల్ అండి. అంటే పైనాపిల్, స్ట్రాబెర్రీ ఇలాంటివి ఉంటాయి జెల్స్. బట్ నేను తీసుకున్నది ఓన్లీ న్యూట్రల్ జెల్ అనమాట. ఇది ఒకటి తీసుకుంటే మనకు అన్నిటికీ యూజ్ అవుద్ది. నేను జెల్స్ కూడా తక్కువగానే యూజ్ చేస్తాను. ఇవి వచ్చేసి 3 inches happy birthday topper 8 10 ఉంటాయి, 80 రూపీస్ అనమాట. ఇది ప్రీ కట్ పేపర్ బటర్ఫ్లైస్ అండి, 25 పీసెస్ ఉంటాయి, మనకి 45 రూపీస్కి వచ్చింది. ఇంతకుముందు చూపించింది పర్పుల్ బటర్ఫ్లైస్, అది 10 పీసెస్ ఉంటే 25 రూపీస్కి వచ్చాయి అనమాట. ఇవి చాకోలావా లైనర్స్ అండి. ఇవి 100 పీసెస్ 250 రూపీస్కి వచ్చాయి. అంటే బాగున్నాయి, కానీ ఎందుకో నాకు కొంచెం మంచి కండిషన్లో రాలేదేమో అనిపించిందండి. అంటే కొంచెం నలిగినట్టుగా అనిపించాయి, కానీ పర్వాలేదు బాగానే ఉన్నాయి ఇవి కూడా.
ఇవి మఫిన్ లైనర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసరికి 200 పీసెస్ 550 రూపీస్ పడ్డాయి. ఇవి కూడా కొంచెం పైన ఉన్న లైనర్స్ అన్నీ కొంచెం నలిగినట్టుగా అనిపించాయండి. మళ్ళీ కొంచెం మిడిల్లో ఉన్న లైనర్స్ బాగున్నాయి. ఓవరాల్గా ఇది కూడా బాగుందండి లైనర్స్ కూడా. ఇది వెనిలా ప్రీమిక్స్ అండి, ఎగ్ ఫ్రీ. ఇది 175 రూపీస్కి వచ్చిందండి 1 కిలో ప్యాక్. అంటే నేను ట్రోపెలైట్ ఇంతకుముందు యూజ్ చేయలేదు, ప్రిస్టైన్ కానీ పిల్స్బరీ కానీ యూజ్ చేసేదాన్ని అండి. 5 కిలో ప్యాక్ తెప్పించుకొని యూజ్ చేసేదాన్ని. ట్రోపలైట్ ఫస్ట్ టైం యూజ్ చేయడం అండి, అందుకు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నేను 1 కిలో ప్యాక్ తెప్పించుకున్నాను. ఇవి టాల్ కేక్ బాక్సెస్ అండి. నేను 5 ఆర్డర్ పెట్టాను. ఈచ్ వన్ వచ్చేసి 55 రూపీస్, 5 కూడా 275 రూపీస్కి వచ్చాయి. ఇది పొడవు వెడల్పు కలిపి 12 ఇంచ్ ఉంటుంది అండ్ హైట్ వచ్చేసరికి 10 ఇంచెస్ ఉంటుంది అనమాట. టాల్ కేక్స్ ప్రిపేర్ చేసినప్పుడు అదేవిధంగా టైర్ కేక్స్ కూడా ప్రిపేర్ చేసినప్పుడు మనకి ఈ బాక్స్ అనేది బాగా యూజ్ అవుతుందండి. చూడండి, మీకు పెట్టి చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అనేది. హైటెడ్ కేక్స్ ప్యాక్ చేయడానికి బాక్స్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఓవరాల్గా బాక్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. నేను హోమ్ బేకర్స్ మార్ట్లో ఆర్డర్ చేశానండి. ఈ ఐటమ్స్కి టోటల్గా 3050 రూపీస్ అయ్యింది. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.